చంద్రన్న బీమా పథకం గురించి ఒక్క నిమిషం మయూరి గారు మాట్లాడుతారు.
Sir thank you sir అవకాశం ఇచ్చినందుకు. పొద్దుటి నుంచి పడిగాపులు కాస్తున్నాం సార్ మీకోసం. మేము నాలుగు సంవత్సరాల నుంచి జీవితాలన్నీ రోడ్డు పాలైనాయి సార్. చంద్రన్న బీమా పెట్టి మమ్మల్ని మీరు మా భవిష్యత్తును తీర్చిదిద్దితే చంద్రన్న బీమా తీసేసి వైఎస్ఆర్ బీమా పెట్టి ప్రజలకి మమ్మల్ని చాలా ద్రోహం చేశారు సార్ జగన్ గారు. ఈ పెట్టిన పెట్టిన పథకాన్ని కనీసము ఒక్క నెల రోజులు కూడా వైఎస్ఆర్ బీమాని అమలు చేయలేకపోయినారు సార్. ఎంతో మంది చనిపోతే చనిపోతే ఎంతో మందికి రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చిన మీ బీమా చంద్రన్న బీమా ప్రజల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయింది సార్. కాకపోతే ఈ రోజు ఒక్క వైఎస్ఆర్ బీమా వల్ల ఒక్కరు కూడా అభివృద్ధి చెందింది లేదు, ఒక ఒక కుటుంబాన్ని కూడా ఆదుకున్నది లేదు. ఈ నాలుగు సంవత్సరాలు మేము మా చంద్రన్న వచ్చినప్పుడు మాకు మరీ చంద్రన్న బీమా అనే పథకాన్ని తెస్తారు, ఖచ్చితంగా మా జీవితాల్లో వెలుగు ఉంటుందని అప్పటి నుంచి మేము మన ప్రభుత్వం కోసము ఎదురు చూస్తున్నాం సార్, ఎప్పుడు వస్తుంది అని. వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ఇంకా అందరూ కూడా ధైర్యంగా ఉన్నాం సార్. ఈ రోజు మిమ్మల్ని కలవడానికి ఆరు గంటల నుంచి ప్రయత్నం చేస్తున్నాం సార్. ఎక్కడెక్కడో తిరిగాము, ఏమేమో చేశాము. మీ దృష్టికి రావాలని చాలా రోజుల నుంచి చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నాం సార్. మన రాష్ట్రంలో పద్దెనిమిది వందల మంది ఉన్నాం సార్. పద్దెనిమిది వందల మంది కూడా ఈరోజు రోడ్డు పాలైపోయినాం సార్. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మాకు చంద్రన్న బీమా అనేది అమలు చేసి మమ్మల్ని బీమా మిత్రాలుగా మళ్ళీ మా ఉద్యోగాలు మాకు ఇప్పిస్తారని మిమ్మల్ని వేడుకోవడానికి వచ్చినాం సార్. ఆత్మకూరు సార్ నాది, అనంతపురం జిల్లా, పేరు మయూర్ సార్.
ఓకే.
ఎవరి కోసం ఎదురు చూస్తున్నాయో ఈ.